నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. బర్డ్ ఫ్లూ కలకలం..గుడ్లు, పాలు తీసుకోవచ్చా? ఈ బర్డ్ ఫ్లూ వైరస్ని ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని కూడా పిలుస్తారు. ఇది ఒక రకమైన జుకోటిన్ ఇన్ఫ్లుయెంజా. అడవి పౌలు, పౌల్ట్రీ, ఇతర జంతువులను ప్రభావితం చేస్తుంది. ఇది వైరస్ ఉపరకాల AH5N1, AH9N2 వల్ల వస్తుంది. ఈ H5N1 virus సోకిన ప్రతి 100 మంది రోగులలో దాదాపు 52 మంది మరణించారని WHO పేర్కొంది. ఇలా బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందుతున్నప్పుడు పాలు తాగడం, గుడ్లు, మాంసం తినడం ఎంతవరకు సురక్షితమని ప్రజల్లో తీవ్ర ఆందోళనలు పెరుగుతున్నాయి. అయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకారం బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందుతున్నప్పుడు ఆయా ఆహార పదార్థాలను మంచిగా ఉడికించి తింటే ఎలాంటి ప్రమాదం ఉండదని పేర్కొంది. గుడ్లు మంచిగా ఉడికించి తిన్నంత వరకు ఎలాంటి ప్రమాదం ఉండదని చెబుతుంది. గుడ్డు లోపలి పచ్చసొన, తెలుపు రెండు గట్టిగా ఉండే వరకు పూర్తిగా ఉడికించి తినమని చెబుతున్నారు. అధిక ఉష్ణోగ్రత వద్ద ఆ బ్యాక్టీరియా చనిపోతుంది. అలా చేస్తే వైరస్ వ్యాప్తి ప్రమాదాన్ని నివారించవచ్చు. అలాగే గుడ్డును మంచి విశ్వసనీయ చోటే కొనుగోలు చేస్తున్నారా లేదా అని నిర్ధారించుకోవడం కూడా ముఖ్యమే అని చెబుతున్నారు నిపుణులు. పాలు. ఇక పాల వరకు వస్తే పాశ్చరైజ్ మిల్క్ తాగడం క్షేమమని నిపుణులు అంటున్నారు. పాశ్చరైజేషన్ ప్రక్రియలో పాలు చాలా అధిక ఉష్ణోగ్రతకు వేడి చేయడం జరుగుతుంది. ఈ ఉష్ణోగ్రత వ్యాధికారక క్రిములను చంపడానికి సరిపోతుంది. బర్డ్ ఫ్లూ వంటి వ్యాధులకు కారణమయ్యే బ్యాక్టీరియా, వైరస్లను నిర్మూలించడంలో ఈ ప్రక్రియ చాలా ప్రభావవంతంగా ఉంటుంది. చికెన్. ఈ వైరస్ కోళ్లలో సహా పక్షులను ప్రభావితం చేస్తుంది. అందువల్ల చికెన్ను సరిగ్గా వండుకొని తినడం అనేది అత్యంత ముఖ్యం. పౌల్ట్రీని 74 డిగ్రీ సెంటీగ్రేడ్లో ఉష్ణోగ్రత వద్ద ఉడికించడం వల్ల బర్డ్ ఫ్లూ వైరస్తో సహా ఇతర వైరస్లు నశించడం జరుగుతుంది. అలా చికెన్ కొనుగోలు చేసే చోటు పరిశుభ్రత ఉందా లేదా అన్నది కూడా ముఖ్యమే.